హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. Welcome to my channel. ఇది శివాలయం అండి. ఈ శివాలయం కాశీపట్నంలోనే ఉందండి. శివాలయం పేరు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఐదు రావి చెట్లు కలిసి ఒక చెట్టుగా ఉంటుంది. ఇది చూడండి, ఇదంతా కలిసి ఒక చెట్టు, ఐదు చెట్లు ఒక చెట్టు అయింది. దీనికి ఒక చిన్న ద్వారం ఉంటుంది. అది ఆ ద్వారంలో నుంచి వెళ్తే చాలా చాలా చీకటిగా ఉంటుంది అనమాట. అదిగో చూడండి, ఆ చీకటిగా ఉంటుంది. లోపలికి వెళ్ళాక ఒక స్వయంభూ శివలింగం ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి ఎంత చీకటిగా ఉందో. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా చాలా భయంకరంగా వచ్చేవాళ్ళం, వెళ్ళడం రావడం అనమాట. ఇక్కడ ఎలాంటి సిబ్బంది, ఆలయ సిబ్బంది కానీ ఎవ్వరూ లేరండి. మనమే స్వయంగా అభిషేకం చేసుకొని రావచ్చు అనమాట ప్రశాంతంగా. ఇది పూర్వాన్ని ఎప్పుడో వెలిసిన శివలింగం అనమాట. చూడండి, చక్కగా మేమే అభిషేకం చేసి దండం పెట్టుకొని వస్తున్నాము. ఇది కార్తీక మాసంలోని అలాగే మహాశివరాత్రికి అస్సలు ఖాళీ ఉండదటండి. నిజంగా ఇది చూడడం చాలా అదృష్టం అనుకున్నాం మేము. ఇలా మనం స్వయంగా మనం అభిషేకం చేసుకొని ఆ గుళ్ళో ఎంతసేపు ఉన్నా సరే ఎవ్వరు కూడా ఏమీ అనరనమాట. అంత ప్రశాంతంగా ఉంది. ఇదిగో చూడండి, నేను కూడా ఇక్కడ అభిషేకం చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి ఆలయం మాత్రం. ఒకసారి ఈ ఆలయాన్ని కూడా దర్శ దర్శించుకోండి. ఈ లో వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఈ శివాలయం రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. మనకి వైజాగ్కి ఏ ఎయిటీ కిలోమీటర్స్ వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.